ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో వైద్య విద్యార్థిని ఘటనలో నిందితులను కఠినంగా శిక్షించాలని ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాలు డిమాండ్ చేశాయి. ఆర్జీకర్ వైద్య విద్యార్థిని అత్యాచార ఘటనపై Tirupati ఎంఆర్పల్లి సర్కిల్ నుంచి అన్నమయ్య సర్కిల్ వరకు ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ విద్యార్థులతో భారీ ర్యాలీ చేపట్టారు. ఒక మహిళకు భద్రత కలిగించలేని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిద్రావస్థలో ఉన్నాయని ప్రశ్నించారు. వైద్య విద్యార్థినిపై అత్యాచారం చేసి హత్య చేసిన ఘటనపై సమగ్ర విచారణ జరపాలని డిమాండ్ చేశారు. సిబిఐకి కేసు అప్పగించి నిందితులను త్వరితగతిన పట్టుకోవాలన్నారు. మహిళలపై అత్యాచారం చేసే వారి మర్మాంగాలు కట్ చేయాలని తెలిపారు. వైద్య విద్యార్థిని ఘటనపై న్యాయం జరగకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
Save women! జరగాలి. అత్యాయత్నానికి పాల్పడిన అమ్మాయికి, అత్యాయత్నానికి పాల్పడిన కామాంధుని వెంటనే, అత్యాయత్నానికి పాల్పడిన కామాంధుని వెంటనే. We want, we want, we want. We want, we want, we want, we save women! Save women! We want, we want, save women! Save women! Okay, రండి వెళ్దాం. 442. అమలు చేయాలి ఎన్పిఏ యాక్ట్ ను, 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 అమలు చేయాలి ఎన్పిఏ యాక్ట్ ను. We want, We want, we want, we want.
ర్యాలీలో వస్తాయి కదా.
అత్యాయత్నంకు పాల్పడిన వారిని వెంటనే, పాల్పడిన కామాంధుని వెంటనే, అత్యాయత్నంకు పాల్పడిన కామాంధుని వెంటనే అమలు చేయాలి ఎన్పిఏ యాక్ట్ వెంటనే, అమలు చేయాలి ఎన్పిఏ యాక్ట్ వెంటనే, అమలు చేయాలి ఎన్పిఏ యాక్ట్ వెంటనే, అమలు చేయాలి ఎన్పిఏ యాక్ట్ వెంటనే. We want, we want, we want, we want. కల్పించాలి మహిళలకు రక్షణ. We want, we want, we want.
దేశవ్యాప్తంగా మహిళలకు జరుగుతున్న అత్యాచారాల మీద నిరసన తెలియజేస్తున్నాము. ప్రతిసారి చట్టాలు పేర్లు మార్చుకుంటా ఉన్నాయి. ఇంతకు ముందు జరిగిన సంఘటనకి నిర్భయ అని, తర్వాత జరిగిన సంఘటనకి దిశ అని, ఈ రోజు జరిగిన ఈ మహిళా డాక్టర్ కూడా ఇంకో పేరు, కొత్త పేరు పెట్టుకొని వస్తుంది. చట్టాలు అయితే అమలు కావడం లేదు. డాక్టర్లకి డ్యూటీ ప్లేస్ లో డ్యూటీ రూములు లేవు. 36 గంటల డాక్టర్ డ్యూటీ చేసి రెస్ట్ తీసుకోవాలనుకున్నప్పుడు ఇట్లా అత్యాచారాలు జరిగాయి. మహిళల మీద అత్యాచారాలకు చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, స్థాయి కూడా లేకుండా మీరు చదువుకున్న వాళ్ళు పని ప్రదేశాల్లో భద్రత కల్పించాలి డాక్టర్లకి. వాళ్ళు డ్యూటీ ప్లేస్లలో డ్యూటీ రూములు కల్పించాలి వాళ్ళకి రెస్ట్ తీసుకోవడానికి. డ్యూటీ రూములు లేవు. వాళ్ళు ఈ రోజు 30 గంటలు 36 గంటలు డ్యూటీలు చేస్తున్నారంటే వాళ్ళ కష్టానికి మెచ్చుకోవాలి. ఒక పక్క చదువుకుంటూ ఒక పక్క సర్వీస్ చేస్తా ఉన్నారు పీజీ డాక్టర్లు. అమ్మాయి ఈ రోజు 35 సంవత్సరాలు చదువుకొని సర్వీస్ చేస్తూ ఈ రోజు 36 గంటలు డ్యూటీ చేసి ఆమె మీద అత్యాచారం జరిగింది. ఇంతవరకు నిందితులు ఎవరైనా కూడా కనుక్కోకపోవడం చాలా సిగ్గుచేటు. కొత్త చట్టాలు వస్తున్నాయి, అట్లా కాదు. ఈ రోజు స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతా ఉంది. మహాత్మా గాంధీ 75 సంవత్సరాలు ఏ రోజు అయితే అర్ధరాత్రి మహిళ తిరుగుతుందో ఆ రోజు స్వాతంత్రం వచ్చిందని చెప్పుకుంటారు. కానీ ఇంతవరకు 75 సంవత్సరాలలో మహిళలకు స్వాతంత్రం రావాలంటే సిగ్గుచేటు అని చెప్పుకోవాలి. ఈ చట్టాలు మారాలి. ఎక్కడైతే అత్యాచారాలు జరుగుతాయి అట్లాంటి వాళ్ళకి మర్మాంగాలు కట్ చేయాలి. ఈ రోజు ఉరి శిక్షలు అంటే భయం లేకుండా పోయింది, పోలీస్ స్టేషన్ అన్నా భయం లేకుండా పోయింది, ఎన్కౌంటర్ చేసినా కూడా భయం లేకుండా పోయింది, పోయింది లే ప్రాణాలు అనుకుంటారు. అట్లా కాదు, మర్మాంగాలు కట్ చేసి ఈయన మీద తిప్పితే కానీ వాళ్ళకి సిగ్గురాదు. ఇట్లా కొత్త చట్టాలు తీసుకొచ్చేదాకా ఇవి ఆగవు. ఇట్లాంటివి జరిగినప్పుడు అంతా మహిళలు నిరంతరం పోరాటాలు చేయాలని కోరుకుంటున్నాను.
నా పేరు వైష్ణవి, నేను అశ్వమేధ జూనియర్ కాలేజ్ నుంచి మాట్లాడుతున్నాము. అమ్మాయిలకి అసలు ఇండియాలోనే ప్రొటెక్షన్ అనేది లేదు కాబట్టి మాకు ఎన్టీఏ యాక్ట్ వస్తే బాగుంటుందని అనుకుంటున్నాము. ఎందుకంటే ఈ మధ్యన అసలు ఫాదర్స్ ని కూడా నమ్మటానికి లేదు. ఈ వీక్ లోనే 6 టైమ్స్ రేప్ జరిగినాయి అంటే అసలు ఈ కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందో, అసలు కనీసం వాళ్ళు అసలు ఏం చేస్తున్నారో కూడా అర్థం కావట్లేదు. కనీసం ఒక అమ్మాయికి ప్రొటెక్షన్ అనేది లేదు, పోలీసుల వల్ల కూడా ప్రొటెక్షనే లేదు. కాబట్టి ఈసారి ఏదైనా ఎన్టీఏ యాక్ట్ అనేది మాకు ఖచ్చితంగా కావాలి. అమ్మాయిలకి ప్రొటెక్షన్ అనేది ఉండాలి. ప్లస్ అది కాక ఇప్పుడు వాళ్ళు ఉరి శిక్ష అనేది కంపల్సరీ తీయాలి, వాళ్ళని శిక్షించకూడదు, ఉరి శిక్ష తీసేయాలి. అలాంటి వాళ్ళని అసలు షూట్ చేసి అక్కడే ఎన్కౌంటర్ చేసేయాలి.
నా పేరు Vinod Kumar, SFI joint secretary, Tirupati జిల్లా. ఈ రోజు ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్య ఉద్దేశం అంటే దాదాపుగా ఈ రోజుకి 5 రోజులు అవుతుంది జూనియర్ డాక్టర్ అత్యాచారం చేసి ఈ కేంద్ర ప్రభుత్వం అయితే రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అమ్మ ఒక డాక్టర్ కు రక్షణ కల్పించిన ప్రభుత్వం ఏం చేస్తున్నారు మేము ఈ రోజు విద్యార్థి సంఘాలుగా ప్రశ్నిస్తున్నాం. దాదాపుగా 78 సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన భారతదేశంలో ఒక డాక్టర్ కి రక్షణ కల్పించిన ప్రభుత్వాలు సామాన్య ప్రజలకు ఏ విధంగా రక్షణ కల్పిస్తాయి? వెంటనే డాక్టర్ అత్యాచారం చేసిన వ్యక్తులను శిక్షించాలి, కఠినంగా శిక్షించాలి, సిబిఐ ఎంక్వైరీ వేయించాలి, అదేవిధంగా స్పెషల్ కోర్టు ఏర్పాటు చేసి విచారణ చేయాలి. లేకపోతే రానున్న రోజుల్లో మేము ఎస్ఎఫ్ఐగా విద్యార్థి సంఘాలుగా పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తాం. ఈ రోజు ఒక్క విషయం గుర్తుంచుకోవాలి, కేంద్ర ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం రామ మందిరాలు కట్టిస్తూ ఈ దేశానికి వచ్చేసాం ఇచ్చేసాం అంటున్నారు. ఈ రోజు ఒక మహిళలకు న్యాయం చేయనటువంటి ప్రభుత్వాలు మీరు ఎన్ని మందిరాలు కడితేనేంటి, ఎంత సంక్షేమం చేస్తారేంటి? సామాన్యమైనటువంటి ఒక మహిళలకు రక్షణ లేదు, అలాంటిది ప్రాణాలు కాపాడేటువంటి ఒక జూనియర్ డాక్టర్ కూడా రక్షణ లేదు. ఒక్కసారి గమనించాలి మిత్రులారా, ఈ రోజు దేశం ఎటువైపు వెళ్తుంది, మహిళలకు రక్షణ లేదు. ఆ రోజు గాంధీజీ గారు అర్ధరాత్రి అమ్మాయి రోడ్డు మీద తిరిగిన నిజమైన స్వాతంత్రం అంటున్నారు. ఈ స్వాతంత్రం ఎక్కడికి వెళ్ళింది? ఒక హాస్పిటల్లో ఒక జూనియర్ డాక్టర్ రక్షణ కల్పించిన ప్రభుత్వాలు ఏం చేస్తున్నారని మేము ప్రశ్నిస్తున్నాం. ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులందరూ గమనించుకోవాలి. ఈ కార్యక్రమం ఇంతటితో ముగించదు. ఆ అమ్మాయికి రక్షణ న్యాయం జరిగేంత వరకు మేము ఎస్ఎఫ్ఐ గా, ఏఎస్ఎఫ్ఐ గా, వామపక్షాలుగా పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి వెనుక మనం తెలియజేస్తున్నాం. Thank you friends.